yeko yeko of his car

పదవ వచనం దేవా నా యందు శుద్ధ హృదయాన్ని కలుగజేయము నా అంతరంగంలో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించుము అని రాయబడి అడుత వసన పడికింపోదు ఇంకో వచనం చదివేటప్పుడు ఉమదు సముఖత విట్టు ఎన్ని తల్లాములు

ఉమదు సమూహతే విట్టు ఎన్ని తల్లాములు ముదు పరిశుద్ధ అవి ఎండతలు ఎడుతుకోలాములు మీరు మెండవర్ సోలుదే పార్కరు మీ సన్నిధి నుంచి నని తోసివేయకుము మీ పరిశుద్ధ ఆత్మను నా దగ్గర నుంచి తీసివేయకుము అని చెప్తున్నాడు శుద్ధ హృదయతే తారుమంటే చెప్పికరార్ నాకు పరిశుద్ధమైన హృదయాన్ని ఇవ్వండి అని చెప్తున్నాడు నిలవరమాన ఆవి తారుమంటే వెండుగరార్ నాలో నిలకడ కలిగిన ఒక ఆత్మని ఇవ్వండి అని చెప్తున్నాడు మీహము తుండపడగర నేరతలే ద నాలుగు కార్యములు వేండమంటే అవర్ నమ్మ కట్టుకొడుకరా ఎంతో ఇబ్బందులో కష్టంలో ఉన్నప్పుడు ఈ నాలుగు ఆశీర్వాదాలు మనకు కావాలని మనకు తెలియజేస్తున్నాడు రాజు ఇది కష్టపడ కాలదులే ఆండవర్ ఆన్ డవర్ అవర్డు జపతుకు బదులు కొడుకురా ఆయన ఇలా ప్రార్థన చేసినప్పుడు ప్రభు ఆయనకి బదులిచ్చాడు ఆవికురే మకుడు వాళ్కైలో

நிலக்கடையிலே ஆங்கிலம் இதுல ஒரு ரகசியத்தை ரகசியம் மிகுந்த வாழ்ந்து தேவனுடைய வல்லமையை முழுமையாய் சார்ந்து கொள்ளும் மனிதன் தான் இந்த அனுபவத்திற்குள் வர முடியும் மனிஷி பிரபு மகத்தியம் தெரிக்கா இல்ல மாறகலும் தன்னுடைய சக்திக்கு மேலான கஷ்டத்துக்குள்ளாத போனதுக்கு ஒரு மனிதன் இந்த ஜபத்தை ஏடுக்க முடியும் తన శక్తికి మించిన ఎన్నో శోధనలని ఎదుర్కొన్న ఒక మనిషి ఒక్కడే ఈ నాలుగు విషయాల గురించి ప్రార్థన చేయగలడు అండ్ ఊరే ఉముదూ సమూహం తల్లములు రూ మీ సన్నిధి నుంచి నన్ను తీసివేయకు ప్రభువా అని అడుగుతున్నాడు పరిశుద్ధ అభియానూరేయన్ విటు ఎడుతుకుళో దెయ్యం ఈ పరిశుద్ధాత్మను నా దగ్గర నుంచి తీసివేయకుము అంటున్నాడు ఎందుకు చొల్లి మిగ ప్ర కష్టమోనో ఇది జబత ఎరుడు క్రౌన్ ఎంతో క్లిష్ట పరిస్థితిలో ఇలాంటి ప్రార్థన நீங்களும் கூட இப்படித்தான் கஷ்டப்படுகிறீர்கள்

తన సొంత నీతిని బట్టి తనను చెప్పుకునేవాడు కాకుండా తనని తన్ను మార్చుకునే దానికి ప్రభు దగ్గర అప్పగించిన మనిషిని ప్రభు ఎంతో తప్పకుండా మారుస్తారు మూడవదాన్ని ఎంత పావి కఠినమాగిందో ఆండవర్ మాత్రం అసఠ పడమాటారు అలాంటి మనిషి ఎంత కఠోరమైన మనిషి ఎంత చెడ్డ చెడ్డ పని చేసిన వాడై ఎంత పెద్ద పాపినై ఉన్నా కూడా ఉన్నా కూడా ప్రభు మటుకు ఆయనను తప్పకుండా ఆయనని చూసి ఆశీర్వదిస్తాడు కాలవేళలే ఉంగళై కొండు ఆండవర్ ఏదాగిలు ఇంత ఉలగతలే కార్యలై చేయ వేండమంటే నీ ప్రభు ఈ ఉదయకాలంలో మిమ్మల్ని బట్టి ఏవైనా కార్యాలు చేయాలని మీరు తలుచుకుంటే உங்களை உங்கள் மேலே தேவன் ஒரு பெரிய காரியத்தை செய்யும்படியாக நீங்கள் உங்களை வளைந்து கொடுங்கள் பிரபு மீ சேத ஒரு பெரிய காரியத்தை செய்யதனக்கு మిమ్మల్ని మీరు ఆయన చేతికి అప్పగించండి முதலில் அவர் நம்மை ஆசீர்வதிக்கும்படி நாம் நம்மை அவருக்கு पूर्णமாய் ஒப்பு கொடுக்க வேண்டும் ஆయన మనని ఆశీర్వదించినట్టు మనని సంపూర్ణంగా ఆయన చేతికి మనం అప్పగించాలి நாம் வளைந்து கொடுக்குற அளவுக்கு பலமடங்கு அதிகமாக அந்த பரலோகத்தின் தேவன் நமக்காக நாங்கள் மாம்சமக்கு மட்டி ஒன்னு செய்ய முடியாது உலகத்தை மாற்ற முடியாது சூழ்நிலைகளை மாற்ற முடியாது

అంత సర్వశక్తిమంతుడైన దేవుడు వానంగులు కొలకూడాద దేవన్ ఆ పెద్ద అంత పెద్ద ఆకాశం కూడా మిమ్మల్ని సకల అండ సరాసరంగలి పడైత దేవన్ ఇంత పెద్ద ప్రపంచాన్ని మీరు సృష్టించిన వారు ఎంగలే నినే క్రియలవా ఇదలవా బాక్యం ఇది మమ్మల్ని అనుకున్నారు అందు మేము ఎంతో భాగ్యం చేసాం ఎంగల్ జవత్తుకు బదులు కొడుకురిలవా అదలవా బాక్యం మీరు మా ప్రార్థనలకు బదులిస్తున్నారు ఎంత పెద్ద భాగ్యం నాయనా మీరు మహత్వమనవ మీరు పెద్ద మహత్వము కలగాలి మీరు పెరుందన్నమే ఉన్నవారు మీరు ఎంతో మంచి இந்த ஜத்தில் கலந்து கொண்டிருக்கிற எல்லா மக்களையும் நல்லவர்களோ கெட்டவர்களோ பாவிகளோ எல்லாரையும் வைத்து ఉమ్మడి నామతుకు మహిమయాగ ఉయర్త వేండం అంటే జపికరేను నాతో ఏకీభవించే వాళ్ళు మంచి వాళ్ళే ఉండొచ్చు చెడ్డ వాళ్ళే ఉండొచ్చు పాపులే ఉండొచ్చు వాళ్ళందర్ని ఆశీర్వదించి మీరు ఎంత మంచి దేవుడన్నది నిరూపించండి ఇవరలారు ఉమ్మడి వర్గీకి తంగలు ఆయతమాకుంబడి కృప దారం మీ రాకడకు వీళ్ళందరూ సిద్ధమయ్యేలాగా వాళ్ళని ఆశీర్వదించండి యేసుక్రీస్తు నామముతో జపికరం పిదావే ప్రభువైన యేసుక్రీస్తు నామమున నందున వేడుకొంటున్నాము తండ్రి ఆమేన్ తోలుగిరుం ఎంగల్ పిదావే பொழுதெல்லாம் அவி உன் தொழுகிறோம் எங்கள் பிதாவே பொழுதெல்லாம் அவி உண்மையுடனே பரிசுத்த அலங்காரத்துடனே தரிசிப்பதிதா சரணம் சரணம் பரிசுத்த அலங்காரத்துடனே தரிசி பதிதா சரணம் சரணம் தொழுகிறோம் எங்கள் பிதாவே பொழுதெல்லாம் ஆவி உண்மையுடனே பிளஸ் யூ